తీసుకో.
గుడ్ మార్నింగ్ చెప్పు. ఆ మూతికంత ఏం పూసుకున్నావు?
ఏం తిన్నావు?
ఏం తిన్నావు చెప్పు.
గట్టిగా చెప్పు.
ఏం తిన్నావు? చాకెటా? ఎవరిచ్చిల్లు
వద్దు.
చాకెట్?
ఎవరిచ్చారు చాక్లెట్? ఎవరిచ్చారు చాక్లెట్?
ఎవరిచ్చిల్లురా?
ఎవరిచ్చారు చెప్పు. ఆ?
ఎవరు?
నానా.
ఎవరు?
ఎవరిచ్చారు? ఎవరిచ్చిర్రా?
నాని పేరు ఎందుకు చెప్తాను వట్టిగా?
మీ నాన్న ఇచ్చిందారా చాక్లెట్?
నీకు నాని ఇయ్యలే, నువ్వు నాని పేరు చెప్పద్దు. ఇంకెవరిచ్చిలో వాళ్ళ పేరు చెప్పు. నేను కొట్టేత్తా వాళ్ళని, దెబ్బలేత్తా. చిన్న పిల్లలకి చాక్లెట్ ఇస్తారా చెప్పు. ఏం సీక్రెట్ చెప్తాను ఏంటో? ఆ మూతి మూతి చూడు, కోతి మూతి వేసిందంతా. ఎవరు?
చూడు అన్నట చూడు.
వాష్ చెయ్యిగా. అంటే నువ్వు I love you చెప్తే నేను ఇప్పుడు కూల్ అయిపోతున్నానా?
నేను ఎత్తుకొని చేయాలా? ఎత్తుకొని చేయాలా? ఆ? ఎత్తుకొని ఎట్లా చేయాలి? అగో మళ్ళీ ఎత్తుకుంటూ.
ఎత్తుకొని చేయరా అత్తకి.
నాకు ఎత్తుకొని చేయరాదు. నాకు ఎత్తుకొని చేయరాదురా. ఎత్తుకొని చేయరాదు. చీర తెచ్చుకోపో, చీరేసుకుందు.
ఎత్తుకో అన్న తెలియదు, ఎత్తుకో అను.
ఇగో ఇదేమో అవుతాందిరా, ఆవురా.
ఆగురా అత్త దోశ చేత్తాన్ని.
ఆవురా, ఎత్తుకుంటా. ఇగో.
నేను ఎత్తుకుంటుందా? ఆహా అత్త నేనా? నేను
ఎత్తలేదు. హ్యాపీ వంట వేసి నేర్చుకో. నాన్న కాకే చూడాలి అప్ప ఎట్లా, అప్ప కూడా ఎట్లా చూడు.
అత్త నేర్చుకున్నది కోడలు నేర్చుకుంటుంది. అది ఎటు వేసినావు? సైడ్కి వేసినావు.
సైడ్ అయిపోయింది.
అత్త వంట అట్లా ఉంటుంది మరి. అత్త దోశ ఎత్తే మామూలుగా ఉండదు.
చిక్క ఇప్పి ఇప్పి చిక్క ఎత్తాయా నేను? చెప్పు, చిక్క ఎత్తాయని చెప్పు.
అత్తకు వచ్చింది అది ఒక్కటే ఇప్పి.
మంచి ఉంటుంది కదా హ్యాపీ.
ఆమ్లెట్ వచ్చా అత్త?
అచ్చు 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 అనరా,
రాదురా. అది దానికి వస్తే మూతికి దూరం పట్టు.
అచ్చనరా. చికెన్ కూడా వచ్చాను, అన్నీ వచ్చాను.
చికెన్ వచ్చా నీకు? చిట్టి చికెన్ వచ్చా?
నాకు ఎక్కడే రాదు.
మరి చికెన్ ఎట్లా వస్తుంది నన్ను?
ఇట్లా చెప్పాలనరా. నా చెప్పకు, నాకు కూడా వచ్చాను.
అబద్ధం చెప్పాలి అప్పుడప్పుడు. నీకు వచ్చా?
అచ్చు.
నీకు తినుడే రాదు, చేసుడచ్చా?
నాకు అన్నీ వచ్చు.
జోక్ వేయక హ్యాపీ. గోలి దొరికింది.
గోలి. ఈ అప్ప ఏమైతుంది వదినదా?
నేనే ఎత్తలే. ఏం తింటారు? 2 కిడ్స్. ఏం తింటున్నావు చెప్పు?
అమ్మ, మమ్మీ కూడా కిడ్ అన్నదిరా నన్ను.
2 కిడ్స్. కిడ్వేలే అంత ఇప్పుడు ఉన్నావు కాబట్టి కిడ్వి, నాతో ఉన్నప్పుడు ఆంటివి. ఇంకేంది హ్యాపీ? నువ్వేం తింటున్నావు చెప్పు మమ్మీ.
చెప్పు.
దోచప్ప నాకు ఇస్తావా? దోచప్ప ఇస్తావా? ఇయ్యవా?
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ఏంటి వీడియో స్టార్టింగ్లో చెప్పాల్సిన ఇంట్రడక్షన్ మిడిల్లో చెప్తుంది అనుకుంటున్నారా? స్టార్టింగ్లో నాకైతే యాపిల్ వాళ్ళ అత్త అసలు ఛాన్స్ ఇవ్వలేదు, అందుకే మిడిల్లో ఇంట్రడక్షన్ చెప్తున్నాను. సో వ్లాగ్ అయితే 31st రోజు వ్లాగ్ అన్నమాట. 31st రోజు యాపిల్ నేను డే మొత్తం ఏం చేశానో చూపిస్తాను. ఫస్ట్ అయితే టిఫిన్ అయిపోయింది, ఇక్కడ ప్లేట్లు అన్నీ కడిగేస్తున్నాను.
మేము నవ్వం, మేము ఎందుకు నవ్వుతాం? సైలెంట్గా ఉంటాం. నవ్వు అత్త, నవ్వను, నవ్వు అత్త.
నేను నవ్వా మళ్ళా బజ్జను.
అత్త నత్త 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 నత్త. చాలే స్టైలు.
హాయ్ చెప్పా, గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పు. ఇప్పుడే పడుకొని లేచినావు కదా, అంటే నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు గుడ్ మార్నింగా?
కిసి కిసి.
పిలికెత్తదా మమ్మీ? ఇగో మనం పిలికేసుకొని పిన్ని దగ్గరికి పోదాం. పిన్ని దగ్గర ఆడుకుందాం, ఆడుకుందాం. క్యూట్ ఉన్నావు. కిచెన్కి వస్తావా? నేను పోతున్నా కిచెన్లకి, నువ్వు వస్తావా రావా? మర్రా ఆ బెలూన్ ఎక్కడ కొనుక్కున్నావు చెప్పు. నేనా బెలూన్ ఎక్కడ కొనుక్కున్నావు? అక్కడ కాదు, ఎక్కడ తీసుకున్నావు బెలూను? నిన్న మనం ఎటు పోయినాం? నిన్న మనం ఎటు పోయినాం? గోదావరి. కానీ ఎందుకు పోయినాం? మార్కెట్లో ఏం కొనుక్కున్నావు? బెలూన్ కొనుక్కున్నావా? ఏడిచినావు కదా బెలూన్ చూసి? ఎట్లా ఏడిచినావురా? ఎట్లా ఏడిచినావు చెప్పు. అవునా? నువ్వు ఏడవంగా పప్పు ఏమన్నాడు? ఏవకు ఏవకు ఊకో అన్నాడా? ఎట్లా అన్నాడు? ఊకో అన్నాడా రా? గట్టిగా చెప్పు, వినపడతలేదు. ఊకో అన్నాడా? ఊకో అని మళ్ళీ నువ్వు ఏడ్చినావు కదా, ఏడ్చినావు కదా గట్టిగా. నాకా thank you, love you చెప్పు. <laughs> Thank you. దా మనం కిచెన్లోకి వెళ్దాం, దా కిచెన్లోకి పోదాం దా. బాల్ ఉండని, బాల్ తీసుకొని రా కిచెన్లోకి పోదామా? దా నువ్వు దా. జేజ మొక్కుదామా? మొక్కియోదా. జేజ దండం చెప్పు. చిక్కి హ్యాపీ, నువ్వు జేజకి ఎట్లా మొక్కుతావు? చీ, నువ్వు బ్యాడ్ గర్ల్. కెమెరా లేనప్పుడు అన్నీ మాట్లాడుతావు, కెమెరా ఆన్ చేస్తే ఏం మాట్లాడవు కదా. నేను చెప్పింది అబద్ధం అనుకుంటారు.
అందుకే యాపిల్ అంటారు,
ఏ ఆపిల్ ఫుల్ మాట్లాడుతుంది అని చెప్పింది వాళ్ళ మమ్మీ, కానీ ఏం మాట్లాడతలేదు అనుకుంటారు తెలుసా?
అందుకే యాపిల్ని యాపిల్ అంటారు.
నేను మాట్లాడ నీతోని, బాయ్. అలిగిన నేను.
నేను పోతున్నా.
పండుకో, నీకు ఎప్పుడు పండుకున్నా.
చిక్కి, నేను పోతున్నా. ఏమద్దు, మరి నువ్వు మాట్లాడతలేవు.
విన్నారు కదా యాపిల్ క్యూట్ క్యూట్ మాటలు. ఏది చెప్పినా కానీ రివర్స్లో అనేస్తుంది. అన్నీ ఏది చెప్పినా కానీ వెంటనే రివర్స్లో అంటుందన్నమాట. అంత తొందరగా నేర్చుకుంటుంది. ఇక్కడైతే మధ్యాహ్నం అయిపోయింది, చికెన్ తీసుకొచ్చారు బిర్యానీ కోసం అని. ఈ చికెన్ అయితే 1 కేజీ కంటే కొంచెం ఎక్కువ చికెను. బిర్యానీ కోసం అయితే మొత్తం మ్యారినేట్ చేసి పెడుతున్నాను. అది మ్యారినేటా మ్యాగ్నేటా, మ్యాగ్నెట్ అయితే కాదు కానీ మ్యారినేటే. కానీ సడన్గా అన్నప్పుడల్లా మ్యాగ్నెట్ లాగా వినబడుతుంది, కానీ అది మాత్రం మ్యారినేటే. బిర్యానీ కోసం అయితే మొత్తం మసాలా అన్నీ తీసి దగ్గర పెట్టుకున్నాను. మాటి మాటికి అక్కడికి వెళ్ళి తీసుకుని రావడం, మళ్ళీ అక్కడ పెట్టడం, అదంతా ఎందుకు అని అన్నీ ఒకేసారి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాను. మళ్ళీ మధ్య మధ్యలో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నీ అయితే ఒకసారి తీసుకున్నాను. ఇక్కడ సైడ్కి కనిపిస్తుంది కదా నా మసాలా బాక్స్, దీనికి సంబంధించిన వీడియో అయితే షార్ట్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఒకవేళ చూడకపోతే చూడండి. చక్కగా నా మసాలా స్పైసెస్ అన్నీ ఒక దాంట్లోనే పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం బిర్యానీ ఎక్కువ చేస్తున్నాను కదా, అందుకోసమే మాటి మాటికి తీస్తుంటే కొంచెం చిరాకు వస్తుంది. మళ్ళీ ఆ ప్లాస్టిక్ బాటిల్స్ కూడా పాడైపోయాయి. అందుకే మనకు స్టీల్గా ఉండగా ప్లాస్టిక్ వాడడం ఎందుకని కొంచెం జ్ఞానోదయం అయ్యి ప్లాస్టిక్ అన్నీ పడేయలేదు, ఉంచుకున్నాను. కానీ వాడే ఉద్దేశం మాత్రం లేదు, పడేయాలి అనిపించట్లేదు. దాచిపెట్టాను జాగ్రత్తగా.
మా ట్రైప్యాడ్ ఖరాబ్ అయింది, చిట్టి రిపేర్ చేస్తుంది.
అయితే లేదు,
అయితే లేదు, ఫోన్ కింద పడ్డది, ఖరాబ్ అయింది.
కొంచెం కూడా టైట్ అయినట్టు అనిపిస్తుంది.
టైట్ అయితే లేదు, ఇంకా తిప్పుతా అంటే లూజ్ అయ్యి బయటకు వస్తుంది. ఏ చిక్కి, ఏం కావాలి నీకు?
అయింది.
పా, అయిందా? ఓకేనా?
కానీ ఇది ఇట్లా వస్తుంది మరి.
అది పెట్టినావా లోపలిది వాచరు?
పెట్టలే.
అది పెట్టు, అది పెట్టకపోతే ఎట్లా?
పెట్టకపోతేనే అయింది మరి. పెడితే
పెట్టి చూడు ఒకసారి.
పెడితే లూజ్ అవుతుంది.
ఎందుకు మరి అట్లా?
ఇట్లా ఉంటుంది ఇక. కొంచెం లూజ్ చేసుకొని ఇట్లా ఇట్లా నానే.
ఎట్లా లూజ్ చేసుడే, లూజ్ చేసినాకనే. పాప ఏం చేస్తావు? కొడతావా? ఎట్లా కొడతావు? నువ్వు గింతంత లేవు, నీకు ఇప్పుడు బాంబులు ఎందుకు చెప్పు? ఏమంటారు? ఏమంటారా వాటిని? ఏమంటారు? వాటి పేరేంటిది మరి? మరి బయట ఎండ కొడుతుంది, ఇప్పుడు ఆడుకోవద్దు, ఈవినింగ్ ఆడుకోవాలరా. ఇప్పుడే ఎత్తవా? ఇప్పుడు వద్దు, బయట ఎండ లేదా? కూర్చో కూర్చో కూర్చో, ఇస్తా, కూర్చో కూర్చో, అక్కడనే కూర్చో. ఓపెన్ చేద్దామా? అమ్మో ఎవరికి ఇయ్యద్దు, మనమే ఉంచుకుందాం.
కూర్చో, ఎయ్యి కింద ఎయ్యి. అరే రాలే, మళ్ళా ఇంకొకటి ఎయ్యి. రాలే, మంచిగా వేస్తలేవు, గట్టిగా ఎయ్యి. అర్థమైందా? గట్టిగా ఎయ్యి. ఒక్కటి కూడా అంటలేదు, నేను వేస్తివ్వు, సౌండ్ వస్తుంది ఇప్పుడు. అరే రాలేదురా, వచ్చింది వచ్చింది వచ్చింది, మళ్ళీ వచ్చింది. నువ్వను, నువ్వు వేసింది ఒక్కటి కూడా అంటలేదు. వావ్, ఎట్లా అంటున్నాయిరా, ఎట్లా అంటున్నాయి చెప్పు. ఇంకా నువ్వేమంటావు? వావ్ అను. ఇంకొకటి, అది పోయింది, ఇంకొకటి.
యాపిల్కి అయితే ఎప్పుడు దీపావళి స్టార్ట్ అయిందో దీపావళి దగ్గర నుంచి, అంటే తనకి అప్పుడు మేమందరం బాంబులు కాలుస్తుంటే తను పాప పాడుకుంటుంది కదా అని పాపప్పులు తీసుకొస్తే అప్పటి నుంచి బాంబు బాంబు అని ఇప్పటి వరకు కొంటూనే ఉంది. ఎన్ని ప్యాకెట్స్ కొందో లెక్కలేదు అసలు. రోజు ఒక ప్యాకెట్ అయినా కాల్ చాలా ఎక్కువ ఇష్టం యాపిల్కి పాపప్ అంటే. బాంబు అంటే ఒకసారి, లేకపోతే ఒక్కొక్కసారి పాపప్ అంటది. ఇక్కడ ఈవినింగ్ అయితే అయిపోయింది. నేను మధ్యాహ్నం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను చికెను. ఈవినింగ్ అయితే బిర్యానీ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే సండే ఈవినింగ్ మార్కెట్ వెళ్ళాలి, కానీ నేను స్పెషల్గా బిర్యానీ కోసం అని మార్కెట్ వెళ్ళకుండా, అంటే సాటర్డే వెళ్ళాము, అందుకు సంబంధించిన షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడకపోతే చూసేయండి. స్పెషల్గా బిర్యానీ కోసం అని సాటర్డే వెళ్ళాను, ఎందుకంటే సండే వెళ్తే వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది చేయడానికి, అంత కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి. అందుకోసమని రెండు పనులు అవుతాయి. యాపిల్కి ప్యాంట్స్ కొనాలి, ఇంకా వెజిటేబుల్స్. రెండు పనుల కోసం వెళ్తే వెజిటేబుల్స్ మాత్రమే అయింది, యాపిల్కి ప్యాంట్స్ అయితే దొరకలేదు. మళ్ళీ వెళ్ళాము ఇంకో రోజు, అప్పుడు కూడా దొరకలేదు. అసలు ఆ బండ్లే ఉండట్లేదు ఎందుకు.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride.
One by one, billion by billion, been holding up half the sky.
చూసారు కదా యాపిల్ ఎలా డ్యాన్స్ చేస్తుందో. అసలు 31st దావత్ మొత్తం వీళ్ళ ఫేస్లోనే కనిపిస్తుంది. అంటే 31st enjoy, ఆ ఎంజాయ్మెంట్ మొత్తం వీళ్ళ ఫేస్లోనే కనిపిస్తుంది. యాపిల్ గింతంత ఉంది కానీ ఏ పాట పెట్టినా కానీ తనకు వచ్చింది ఏదో ఒకటి చేస్తుంది, లేకపోతే ఆగమాగం ఎగురుతుంది. తన ఏజ్కి తను ఇలా చేయడమే ఎక్కువ అనిపిస్తుంది మాకు. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళని చూసుకుంటూ తనకి ఏదో ఒకటి చేస్తుంది, ఏది వస్తే అది వాళ్ళు చేస్తున్నారు కదా నేను కూడా చేయాలని. తను ఈవినింగ్ 7, 7:30 అయితేనే పడుకుంటుంది, మెలకువగా ఉండదు. కానీ డీజే సాంగ్స్ పెడతారు అనగానే తొందర తొందర స్నానం చేసి కొత్త డ్రెస్, ఆ డ్రెస్ కూడా తనకి ఇష్టమైన డ్రెస్ వేసుకొని వెళ్ళింది డ్యాన్స్ చేయడానికి. ఈ సాంగ్స్ అయిపోయిన తర్వాత అయితే కొన్ని గేమ్స్ ఉన్నాయి. నేను యాపిల్ అయితే గేమ్స్కి ఉండలేదు, ఎందుకంటే తను అక్కడికే చాలా అలసిపోయింది, పడుకుంది. తనతో పాటు నేను కూడా ఇంటికి వచ్చేసాను. Thank you for watching.